అందరికీ నమస్కారం. ఇప్పుడు Cce marks entry చేసి progress cards విద్యార్థులకు ఇవ్వాల్సి ఉంటుంది. మనం గూగుల్లో Cce marks entry అని మనం టైప్ చేసినట్టయితే ఇక్కడ isms అని ఇట్లా రావడం జరుగుతుంది. ఇలా మనకు తెలంగాణ లాగిన్ డీటెయిల్స్ రావడం, యూజర్ నేమ్, పాస్వర్డ్. ఇక్కడ యూజర్ నేమ్ అంటే మన యూడైస్ కోడ్ కొట్టాల్సి వస్తుంది. తర్వాత యూజర్ నేమ్ తర్వాత పాస్వర్డ్, స్కూల్ పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ.
పాస్వర్డ్ ఈ మధ్య మరి పీటీఎం కానీ అంతకుముందు ఫర్గాట్ పాస్వర్డ్లో చేంజ్ చేసి ఉంటే అదే పాస్వర్డ్ను మన స్కూల్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి తర్వాత ఇక్కడ క్యాప్చా కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్, మనం లాగిన్ పై క్లిక్ చేసినట్టయితే ఇలా మనకు Commissioner and Director of School Education app open అవుతుంది. ఇక్కడ సీసీ ఎంట్రీ అని మనకు ఇక్కడ లెఫ్ట్ నుంచి టూ సెకండ్ కనబడుతుంది. ఇక్కడ సీసీ ఎంట్రీ మీద క్లిక్ చేసినట్టయితే మనం F A one, F A two already అంతకుముందు మనం ఎంట్రీ చేసినాం, చేయని వాళ్ళు ఉంటే ఇవి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఎస్ఏ టూ మేము ఎంటర్ చేయలేదు కాబట్టి ఎస్ఏ టూ ఇట్లా ఎస్ఏ టూ క్లాస్ కనబడుతుంది, క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఫస్ట్ క్లాస్. తర్వాత నెక్స్ట్ గో అనే బటన్ మీద క్లిక్ చేసినట్టయితే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ విద్యార్థుల పేర్లు, మన పాఠశాలలో యూడైస్లో ఉన్న విద్యార్థుల పేర్లు కనబడతాయి. మనం ఇక్కడ విద్యార్థులు సెలెక్ట్ ఆల్ అని కొడితే అందరి విద్యార్థులు కూడా సెలెక్ట్ అయినాయి. నెంబర్ ఆఫ్ డేస్ మామూలుగా అటెండెడ్ అనేది, నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ మొత్తం వన్ థర్టీ ఫోర్ ఉన్నది. ఇది ఎప్పటి నుంచి తీసుకోవాలంటే ఈ వన్ థర్టీ ఫోర్ అనేవి అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు వరకు మనకు one thirty four working days అవుతున్నాయి. ఈ సంబంధించి మనం విద్యార్థులు ఒకేసారి మనం అటెండెన్స్ వేసి పెట్టుకొని మనం చేయాల్సి ఉంటుంది. ప్రతి విద్యార్థి కూడా నెంబర్ ఆఫ్ అటెండెన్స్ అంటే ఎన్ని రోజులు వచ్చిండు, తర్వాత ఫస్ట్ లాంగ్వేజ్ అంటే Telugu, English, maths, total marks automatic వచ్చేస్తుంది. తర్వాత హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్, మరి ఆర్ట్ అండ్ కల్చర్ ఎడ్యుకేషన్, మరి మిగతా కూడా మనం వేయాల్సి ఉంటుంది. ఇలా అటెండెన్స్ కూడా మనం వేయాల్సి ఉంటుంది. ఇలా మార్క్స్ ఎంటర్ చేస్తే మన టోటల్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ అలాగే హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇవి కూడా నింపాల్సి ఉంటుంది. కో కరికులర్ యాక్టివి యాక్టివిటీస్ కూడా ఈ విధంగా కో కరికులర్ యాక్టివిటీస్ కూడా మన టోటల్ కూడా వచ్చేసింది. తర్వాత గ్రేడ్ కూడా ఆటోమేటిక్గా మరి వస్తుంది. అలాగే నెక్స్ట్ విద్యార్థి చూసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ థర్టీ ఫైవ్ విధంగా విద్యార్థులను మొత్తం అందరి విద్యార్థులది కూడా మరి attendance, Telugu, English, maths, co curricular activities enter చేయాల్సి ఉంటుంది. విధంగా విద్యార్థులది పూర్తిగా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మా స్కూల్లో ఐదుగురు విద్యార్థులు ఉన్నారు. ఐదుగురు విద్యార్థులు పూర్తిగా ఎంటర్ చేసిన తర్వాత సేవ్ అండ్ ఎడిట్ ఒకటి ఉంది, తర్వాత ఫైనల్ సబ్మిట్ ఉంది. మామూలుగా ఎడిట్ చేసుకోవాలన్నా మరి సేవ్ అండ్ ఎడిట్ అని కూడా క్లిక్ చేస్తే ఇక్కడ సేవ్ అండ్ ఎడిట్ అయిపోయింది. మరి final submit data saved successfully అని రావడం జరిగింది. మళ్ళీ కూడా మనం గో అని వెళ్ళినట్టయితే ఇక్కడ ఆల్రెడీ సేవ్ అండ్ ఎడిట్లో ఆల్రెడీ విద్యార్థుల మొత్తం వివరాలన్నీ కూడా సేవ్ చేయబడ్డాయి. ఇప్పుడు ఫైనల్ సబ్మిట్ కూడా మనం చేసుకోవచ్చు, లేకపోతే ఇంకేమైనా ఎడిట్ చేసుకోవాలంటే కూడా మనం కరెక్షన్ కూడా చేసుకోవచ్చు. మనం ఫైనల్ సబ్మిట్ కూడా ఇది చేయొచ్చు. ఇక్కడ ఒక క్లాసు అయిపోగానే ఇక్కడ ఫైనల్ సబ్మిట్ అనేది కూడా మనం చేసేసుకోవాలి. ఫైనల్ సబ్మిట్లో కూడా ఇప్పుడు సెలెక్ట్ ఆల్, ఇక్కడ final submit final submit once final submit done there is no edit option, please check before submit the details are you want to submit అని అడుగుతుంది. మరి ఫైనల్ సబ్మిట్ ఓకేనా అని అడుగుతుంది. అప్పుడు ఓకే అని కొడితే టోటల్గా మనకు అది ఫైనల్గా సబ్మిట్ డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని రావడం జరిగింది. ఇక్కడ మరి మిగతా క్లాసులను కూడా ఈ విధంగానే చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే సీసీఈ ఇప్పుడు రిపోర్ట్ మనం మామూలు ప్రోగ్రెస్ కార్డ్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ సీసీఈ రిపోర్ట్స్ అని మనము రైట్ సైడ్ నుంచి రెండవ ఆప్షన్ను మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ class wise student performance report bla blank proforma for C C E data entry student progress card అని థర్డ్ ఆప్షన్ ఉంది. ఇది మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ స్టూడెంట్ ప్రోగ్రెస్ కార్డ్ అని రావడం జరుగుతుంది. అకాడమిక్ ఇయర్, ఇక్కడ అకాడమిక్ ఇయర్ అనేది మనం ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఇక్కడ అకాడమిక్ ఇయర్స్ కనబడుతుంది. నెక్స్ట్ సెలెక్ట్ క్లాస్, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నేను ఎంట్రీ చేశాను కాబట్టి ఫస్ట్ క్లాస్ మనం క్లిక్ చేసినట్టయితే నేను ఇట్లా గో, నెక్స్ట్ ఇలా గో వెళ్ళినట్టయితే ఇక్కడ click here to view print all students, అందరి ఒకేసారి ప్రింట్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. లేకపోతే వ్యూ, మనం ఒక్కొక్క విద్యార్థి కూడా ఇట్లా వ్యూ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ విద్యార్థి కరెక్ట్గా వచ్చిందా అని ఇట్లా వ్యూ అని కూడా మనం చూసుకోవచ్చు. మరి వ్యూ అని చూసినట్టయితే ఈ విధంగా మనం విద్యార్థి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఈ విధంగా వస్తుంది. అన్నీ ఎంటర్ అయినాయా కాలేదా అని కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ signature of the head master ఈ విధంగా మనకు కనబడుతుంటుంది. నెక్స్ట్ ఇక్కడ అందరు విద్యార్థులు ఒకేసారి మనం ప్రింట్ తీసుకోవాలన్నప్పుడు click here to view or print all students ఉంది. ఇక్కడ క్లిక్ here కాడ మనం క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా విద్యార్థులు అన్నీ కూడా మనకు ఒకేసారి అన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి. దీన్ని మనం ప్రింట్ తీసుకొని విద్యార్థులకు ఇక్కడ ప్రింట్ ఆప్షన్ ఉంది. ఇక్కడ ప్రింట్ తీసుకున్నట్టయితే ఒకేసారి అన్నీ కూడా మనకు ప్రింట్ తీసుకొని విద్యార్థులకు ఇవ్వచ్చు. ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా మనకు పీడిఎఫ్గా మార్చుకోవచ్చు. పీడిఎఫ్గా మార్చుకొని మనం ఇక్కడ పీడిఎఫ్గా రావడం జరిగింది. ఇక్కడ మనకు రైట్ సైడ్ త్రీ డాట్స్ కనబడుతున్నాయి కదా, ఈ త్రీ డాట్స్ని అంటే ఇప్పుడు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫైవ్ వచ్చినాయి. సేవ్ యాజ్ పీడిఎఫ్, ఇక్కడ సేవ్ యాజ్ పీడిఎఫ్ అని ఇట్లా క్లిక్ చేసుకోండి. ఇక్కడ క్లాస్ వన్ ప్రోగ్రెస్ కార్డ్స్ అని మామూలుగా ఇక్కడ సేవ్ మనం చేసుకుంటే ఇవి మన గ్యాలరీలో సేవ్ అవుతుంది. సేవ్ అని క్లిక్ చేశాను నేను, సేవ్డ్ సక్సెస్ఫుల్లీ. ఈ విధంగా ఇవన్నీ కూడా ఇప్పుడు నా గ్యాలరీలో ఉంటుంది. ఆ గ్యాలరీ నుంచి మనం ప్రింట్ తీసుకోవచ్చు. డైరెక్ట్ గ్యాలరీలోకి వెళ్ళి ఇక్కడ గ్యాలరీలో మనము మై ఫైల్స్లో వెళ్ళినట్టయితే ఇక్కడ డాక్యుమెంట్స్ అని ఉంటుంది. ఇక్కడ class one progress card P D F అని ఇక్కడ సేవ్ అయిపోయింది. మనం దీన్ని ఇలా క్లిక్ చేసుకొని తర్వాత మనం ఎవరికైనా అంటే వాట్సాప్లో కానీ ఇక్కడ త్రీ డాట్స్ క్లిక్ చేసి సెండ్ ఏ ఫైల్ అని క్లిక్ చేసినట్టయితే వాట్సాప్లో ఎవరికైనా మనం పంపించుకోవచ్చు. ఈ విధంగా వాట్సాప్లో పంపించుకొని ఈ విధంగా మనం ప్రింట్ తీసుకోవచ్చు. సిక్స్ పేజెస్ వాట్సాప్లో పీడిఎఫ్ ఓకే అయింది. ఈ విధంగా మనం ఎవరికైనా కానీ మనం పంపించుకొని మనం ప్రింట్ తీసుకొని విద్యార్థులకు అందివ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం సీసీ మార్క్స్ అనే ఎస్ఏ టూ అన్ని మార్క్స్ కూడా ఎంట్రీ చేసి విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డ్స్ మనం ఇరవై మూడు తారీఖు నాడు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. సరే, ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. I will clarify your doubts. Okay, thank you.